ఇప్పుడు ఆయనకి సుబ్బారావు ద్రోహం చేశాడు చైర్మన్ గారు ఆయనకి చాలా కోపం వచ్చింది సుబ్బారావు కూడా అంత దోస్తా ఉంటాడు ఆయన సుబ్బారావు కోపంతో నేను ఆడ అందుకు చూస్తూ ఉంటాడు ఓ రోజున సుబ్బారావు చచ్చిపోయాడు ఆడికి గుండె చచ్చిపోయాడు ఇప్పుడు ఇంకా చైర్మన్ గారు ఇంకా సుబ్బారావు గారు అంత చూస్తూ అంటారా అందులో అందు చూడగలరాడికి అయిపోయింది కాదు అనుకుందా సుబ్బారావు గారు అంత చూడాలంటే సుబ్బారావు గారు ఉండాలి కదా సుబ్బారావు గారు అందులో చూడాలంటే శుభారోడ ఉండాలి కదా లేకపోతే మీరు అందులో ఉండాలి కదా అనేది అట్లానే మనకున్న జబ్బు ఏంటి ఇన్సులిన్ రెసిస్టెన్స్ కదా ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉండాలంటే ఇన్సులిన్ ఉండాలి శుభారోడి మీద పగతి కోపం ఉండాలంటే సుపారా ఉండాలి శుభారా లేకపోతే శుభారమైన కోపం ఉండదు అలానే ఇన్సులిన్ మీద వ్యతిరేకత ఉందంటే ఇన్సులిన్ ఉంటేనే ఇన్సులిన్ వ్యతిరేకత వ్యతిరేకత ఉండేది ఇన్సులిన్ ఎప్పుడు ఉంటుంది కార్పి తనపై ఉంటుంది మన డైట్లో ఫ్యాట్ తి ఫ్యాట్ తనప్పుడు ఇన్సులేదు ఇన్సులిన్ లేనప్పుడు ఇన్సులిన్ మీద వ్యతిరేకత ఇన్సులిన్ అంతలో ఇన్సులిన్ ఎడితే అక్కడ ఇన్సులిన్ మీద రెసిస్టెన్సే లేదు ఇన్సులిన్ లేనప్పుడు ఇన్సులిన్ రెసిస్టెన్స్ లేదు ఎప్పుడైతే ఇన్సులిన్ రెసిస్టెన్స్ లేదో ఆటోమేటిక్గా ఇన్సులిన్స్టారు కొమ్మలని జబ్బులని ఎక్కడే ఇన్సులిన్ కొమ్మలు మీకు ఇన్సులి పోతాయిట్ సార్ అది ఇది ఎన్నాళ్ళు ప్రజలు కళ్ళకు గంటలు కట్టి ఈ సైన్స్ నిజాల దాచ ఇది రామకృష్ణ కోటుగా తోపేం కాదు కొన్ని లక్షల మందికి తెలుసు ఆ తెలిసిన తెలిసిన వాళ్ళలో తెలిసిన వాళ్ళు నల్లకొండ చెప్పలేదు వ్యాపార ప్రయోజనాలతో చెప్పిన వాళ్ళ మాట ఆదరణ పొందలేదు ఎందుకు పొందలేదు అంటే ఎంత ముందు అంటే మీరు అనుకోవచ్చు రామకృష్ణ తోపా రామకృష్ణ తెలిసిన లేదు నేను తోపు కదు నాకంటే తోపు లక్షల మంది ఉన్నట్టు అందరికీ తెలుసు తెలిసిన వాళ్ళు ఏం అంటే వాళ్ళ వరకు తీసుకొస్తున్న స్వార్థం అనేది రెండోది ఏంటంటే ఏ కాన్ఫరెన్స్లో పెట్టడం లేదో పుస్తకం వేయడం ఆడ పడేస్తారు తప్ప సామాన్యుడికి అర్థమయ్యే ప్రోగ్రామ్ లాగా చెప్పరా నేను వచ్చి చెప్పాను మీరు ఏడో ఒకటి కూడా చెప్తాను ఇప్పుడు నేను ఈ కాన్సెప్ట్ చెప్తా ఫుడ్ పోదు అని చెప్పను మీరు ఏం చేస్తారు ఇక్కడ సపోర్ట్ మన ఇంటికి వెళ్ళి కొంచెం గిరియాడ్ గారిని కోరుకుంటారు పొద్దున్న పెట్టి గారిది కోరుకుంటారు అంతే కదా మీ సబ్జెక్ట్ అంతా నేర్చుకెళ్ళి ఏం చేసినా చెప్పడం ఏం చేస్తాయి అది లో సమాజంలో ప్ర ఎవరు ఎందుకు అంటే విధానం తెలియదు కాదు దీనికి ఒక ప్రోగ్రాం రూపొందించాలి దీని న్యాధి భరోసా వైద్య శాస్త్రానికి వ్యతిరేక లేదు వాళ్ళు బంధు వేసుకుంటే వేసుకోకపోతే పోతానంటారు నేను తీసి దేవలేదు పని అంటారు ముందు రోజే మరి ఇలా వ్యతిరేకత అయితే తీసుకెళ్ళి పడేస్తారు తేడా వస్తాను దానికి ధైర్యం చేయాలి కదా వాళ్ళు ధైర్యం చేయలేదు నేను ధైర్యం చేస్తాను ఎందుకంటే నిజం మీద నాకున్న నమ్మకం ఉంది కాబట్టి నా ఛాలెంజ్ ఇవన్నీ మీరు పాజిటివ్గా అర్థం చేస్తారు నాకేమిచ్చేది కాదు కదా దీనిపై నేను సంపాదించేది ఏ అది అది ఆ విజ్ఞానం మీకు అర్థమైన రోజున మనం మారి మన కుటుంబాన్ని మీరు కూర్చున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఎక్కువ తక్కువ పక్కన పెట్టాడు మీరు చేశారు మీరు చేస్తే మీ కుటుంబ సభ్యులు అందరూ మీ ముందు చూస్తారు కదా మీ బంధువులు పెళ్ళి అని కూడా వెళ్తాను ఏంటి రైడ్ చేసామని రాకస్ గురించి చదవడం నిన్నుండొచ్చు ఎప్పుడైతే మీ ముందు ఇరవై కిలో తగ్గితే చూసారు ఇప్పుడు గారు ఊళ్ళో చూసావు కూర్చోబెట్టాల బోళ్ళ మంది ఆవిడ చూసిపోతారు ఊళ్ళో చూసి తీసుకెళ్ళిపోతారు పట్టించుకోవట్లేదు ఎందుకంటే ఇరవై ఏడు కిలో తగ్గిందాడు ఆరు పట్టించుకోవడానికి తగ్గితే అందరూ దుబాయ్ పేరు ఎవరు ఒక సో అలా అందరూ వస్తారు వస్తారంట అలా మీ కుటుంబాన్ని మీరు మార్చుకోవాలి ఈ సబ్జెక్టే నేను మీకు తెలుపుతాను నా దగ్గర ఏ సీక్రెట్ ఉంచను ప్రతి సైన్స్ నిలబడతారు ఒక ఉండి చెప్పాలంటే మీరు ఏ ప్రశ్నగా సమాధానం చెప్తారు ఒక వ్యవస్థ నేను రన్ చేస్తాను నేనైతే నాకైతే కొన్ని లక్షల మంది వ్యవస్థ ఉంది వాట్సాప్ గ్రూప్ లాంటివి ఇవాళ ఇప్పుడు మీరు చెప్పచ్చు మీకు అందరూ ఒక నెంబర్ చెప్తాను నోట్ నా నెంబర్ చెప్తాను పర్సనల్ నెంబర్ వాట్సాప్ वट्स नंबर रास्त नई फोर सिक्स फोर सैवन टू सिबल सीव नये टू फोर सिक्स नंबर की एवरना कॉल का పొరపాటు కూడా నాకు గుడ్ మార్నింగ్ గుడ్ ఈవినింగ్లు దేవుడు బొమ్మలు విషయస్సులు దేశంలో లచ్చుకో సమాచారం అంతా నా పనిచేస్తారు ప్రపంచంలో అత్యంత పరికమలు ఏంటంటే ఈ గుడ్ మార్నింగ్ గుడ్ ఈవినింగ్ నేను కనుక పవర్ ఉంటే ఆరేడు రేడు పక్కన దోచే చట్టం చేస్తాను గుడ్ మార్నింగ్ చెప్పుకుంటే అంటే అంటే బాబు చెప్పరు గురు చెప్పరు పెళ్ళం పిల్లలు చెప్పరు కానీ పరికమందరూ కూడా చేసుకుని చెప్తారంటే అంటే ఏదో పెద్ద ప్రతాపం చెబుతారంటే అడ్డమైన పోయి చేసుకోవచ్చు వాట్సాప్లో ఐదు వందల మంది ఉంటారు ఐదు వందల మంది ఐదు వందలు గుడ్ మార్నింగ్ గుడ్ ఈవినింగ్ డెలిట్ చేసుకుని జీవితం చదువు ఆ డిస్క్ డిప్పుడు తరగరబోతుందికి పనికి మళ్ళీ సంతమాలి అట్లా ప్రతిదానికి శుభాకాంక్షలు దిక్కుమాలి మానం ఎవడైనా సరే వాట్సాప్ పెట్టదలితే పొద్దున్నే లేవగానే అమ్మానా అంటే వాడు మాత్రం పంపండి మనకు ధ్యానం ఇచ్చాడు సార్ అలా గట్టాక చెప్తాం మనం ఎదురుకుండా ఉంటాను సో అది పంపకుండా మీ పేరు మీ పూర్తి పేరు ఇంటి పేరుతో సహా మీ పేరు మీ వయసు మీ చిరునామా అదే నేను అలా నా ఊరని పెడితే చాలు అలా పెట్టి నాకు ఈ సమస్య ఉందని చెప్పండి వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేయండి మాకు మెసేజ్ పంపడం నేను మిమ్మల్ని గ్రూప్స్లో జాయిన్ చేస్తాను ఆ గ్రూప్లో డాక్టర్స్ సైంటిస్టులు ఇందులో అనుభవం చాలా చాలామంది ఉంటారు మీరు ఏం వీడియోలు చూడాలి అందులో చెప్తారు మీకు చెప్పిన ఫుడ్ గురించి తెలియదు దాన్ని నేను రామకృష్ణ గారు వీడియో చూడాలనుకున్నాం యూట్యూబ్లో నా ఫుల్ మీటింగ్ వీడియో చూడాలండి వీరమాచన్ రామకృష్ణ ఈ సోది ఈ యూట్యూబ్ వేల కాలక్షేపం పెట్టి వీడియోలు ఉంటాయి అది దెబ్బతి ఇదంతా సోది అడిగితే కృష్ణ కోసం పెడతారు ఇరవై నిమిషాలు ఆరు ఈ చెత్త టీవీలో డాక్టర్గా తొడగబొట్టిన ఇంటర్వ్యూలు ఇవి కాకుండా ఫుల్ మీటింగ్ వీడియోలు ఉంటాయి ఇలాంటి వీడియోల్లో ఆరు గంటలు ఐదు గంటల వీడియోలు ఉంటాయి ఉదాహరణ హైదరాబాద్ కానీ నాగార్జున హాస్పిటల్ కానీ ఇలా చాలా ఉన్నాయండి నెల్లూరు ఒంగోలు అనంతపురం ఎక్కడ కొట్టినా వస్తాయి ఐదు ఆరు గంటలు సబ్జెక్ట్ ఉంటుంది అది మొత్తం చూడండి ఒకటి రెండుసార్లు ఫ్యామిలీ అంతా చూడండి నాన్ స్టాప్ పన్నెండు కూర్చుని ఆ సాయంత్రం ఆరు సాయంత్రం ఆరు మధ్యాహ్నం పన్నెండు కూర్చుంది ఒకేసారి చూసే సబ్జెక్ట్ అంతా జాగ్రత్తగా రాసుకుని ఒక తపస్సారి చెప్పే కదా మీరు ప్రపంచంలో ఎవరినో దృష్టి మిమ్మల్ని మీరు ఉదర్చుకుంటారు గమనించండి ఇంకా సైడ్ ఎఫెక్ట్లో గీడే పెట్టాలని శాస్త్రస్థలు మాట్లాడాలంటే మిమ్మల్ని మిమ్మల్ని జారపడడం తప్పితే మీరు చెప్పారు కదా ఆయన శ్రీనివాస్ గారు వాళ్ళ ఫ్యామిలీ ముగ్గురు కలిపి డెబ్బై ఎనిమిది కిలో దగ్గర సెవెంటీ ఎయిట్ కిలో దగ్గర అంతా వెలాపే ఇప్పుడు వాళ్ళిద్దరూ ఉంటాం కంటే వాళ్ళ బాబుని అంత వైపులో చూసుకుంటాం ఏ తల్లిదండ్రులకి బాధాకరం నేను సమాజంలో చూస్తున్నాను పిల్లలు కళ్ళెద్దరు ప్రాబ్లం చేస్తుందంటే తల్లిదండ్రులు బాధ వరణాకం పెద్దవాళ్ళు చేస్తున్నారండి వాళ్ళు ముప్పై ఏళ్ళు వేసుకుంటాము చిన్నప్పుడు బట్ట బాగు బట్ట బాగు కాళ్ళ పీసీ ఒడిలో పిల్లల పట్ల తిరగడానికి ఏమిటి కర్మ లావుళ్ళు రోగాలు అలానే పీసీ ఒడిపలు ఆరాళ్ళకే పెద్ద మనుషులు అయిపోతారు ఆడపిల్లు ప్రయత్నంగా మొత్తం కర్మ మందులనే పెద్ద దగ్గ మోసం మందులు మన ప్రయోజనం లేదండి ఆహారం పెట్టుకోండి ఆహారం ఫెయిల్ అయినప్పుడే రోగాలు రావాలి అలాంటిది ఆహారంలో తేడా కారణంగా రోగాలు వస్తాయి కాబట్టి ఆహారం చేస్తే రోగాలు మొత్తం శాస్త్రంగా జరగవచ్చు ఇందాక నేను సగ్గ చెప్తాను మజ్లాగ్గా ఇప్పుడు ఆయన పైపు బాత్రూమ్ పైప్ పోయింది సన్నగా దారా దాన్ని బాగా చేయగల ఎలా బాగు చేస్తాము ఎలా బాగు చేస్తామంటే ఏ వాటర్ అయితే గత పది నుంచి నిరంతర నిర్వహణ కారణంగా ఆ పైప్ పాపిడర్పడిందో ఆ వాటర్ని అందలేకుండా చేయాలి ఎందుకంటే ఆ వాటరే పాకుడికి ఆహారం ఆ వాటరే పాకుడికి ఆహారం కాబట్టి ఆహారం దూరం చేసి అక్కడే అంటే చక్కవాళ్ళు పెట్టి పైనే ఆ పైపులో వాటర్ రాకుండా ఆగే ఎప్పుడైతే ఆపేసామో వాటర్ అంతా లేదనుకోండి పాపం ఆపగా చచ్చిపోతాం ఒకరోజు చచ్చిపోతుంది కదా స్లోగా చచ్చిపోతాం స్లోగా ఒడిపోయి నీరు అంత పైపు ఎండిపోతాయి ఆ తడంత పైప్ ఎండిపోయింది స్లోగా అలా చచ్చిపోయి ఆత్మస్కం పోయి కలర్ మారి అన్ని మారి అలా మారిపోతుంది అలా మారి సుమారు ఒక నెల రోజులు ఆ చివరికి ఎండిపోయి పొడి రాలిపోవాలి కదా పైప్ క్లీన్ అవ్వాలంటే ఇప్పుడు మీరు సడన్గా ఒక నెల అప్పుడు ఏం చేస్తారు బాత్రూమ్ టైప్ పెట్టేస్తారు కదా ఆ బాత్రూమ్ అట్లా కుదురుకుంటుందా ఆ బాత్రూమ్ మీరు వాడలేదు ఎందుకంటే ట్యాప్ కట్టేస్తుంది కదా వేరే బాత్రూమ్ వెళ్తారు వేరే బాత్రూమ్ చేస్తారు ఇప్పుడు ఒక నెల రోజులు వెళ్ళలేదు ఆ పాపుడు కూడా బాగా ఎండిపోయి దాకా వచ్చింది ఇప్పుడు మీకు ఆ బాత్రూమ్ గార్డెన్ దగ్గర ఒకసారి పైపు చూద్దామని చక్కవాలు తిప్పి ఒకసారి బాత్రూమ్ పాస్కి వెళ్ళొచ్చి మళ్ళీ చక్కవాలు కట్టేస్తారు ఏం జరుగుతుంది నెల రోజుల నుంచి మీరు చేసిన మొత్తం హోదా అవుతుంది దానికి చచ్చేదానికి జీవం మీరు పోసారు సార్ అర్థమైందా దాన్నే కీలకటమంట కీలకటమంటాం నేను ఇంతపడా టచ్ చేయొద్దు నోరు బలంగా చెప్పేది ఎందుకంటే అమ్ముకు ఏమవుతుంది నెల రోజులు మీరు కష్టపడి చేస్తుందంతా కురతా ఉంది ఇప్పుడు మధ్యలో కొంతమంది ప్రోగ్రాలు చెప్తారు జ్వరం ధరలు కొరలు ధర ఈ జ్వరం కొరలు తింటే ఏం జరుగుతుంది సార్ అది ఫ్యూగ వంద జనములు లక్ష జనములు ఇస్తే కార్బోహైడ్రేట్కి మీరు షుగర్ ఇస్తా అంటే ఇన్సులి తయారైతే ఇన్సులిన్ రిస్టెన్స్ తగ్గదు ఇన్సులినేషన్స్ తగ్గకపోతే మీకు ఏ జబ్బు తగ్గదు ఇన్సులినేషన్ తగ్గకపోతే ఏ జబ్బు తగ్గదు మీకు అందుకే అవన్నీ మీరు నమ్మమానండి ప్రపంచంలో ఏ విధానం కానీ తగ్గదు కొనరోజుల్లో కేవలం మెయింటెనెన్స్ పనిపిస్తాయి గుర్తుపెట్టుకోండి మెయింటెనెన్స్ పనిపిస్తున్న మీరు రోగం తగ్గించలేని విధానం లేదు రోగం తగ్గించడానికి దంపిడి కూడా పని రావాలి ఒకవేళ ఆ విధానాల ప్రకారం ఎవరికన్నా ప్రపంచంలో షుగర్ తగ్గితే ఎవరు సైందంటే నా విధానం ప్రకారం ఒక్కడ కూడా షుగర్ తగ్గదు గుర్తుపెట్టుకోండి లేదా నా విధానం ఒక్కరు కూడా అరకు తగ్గదు నాకు ఆల్రెడీ కొన్ని వేల లక్షల టెస్ట్ మూలస్ ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయి నేను సైన్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఊరిని బే చాలా అలానే గమనించండి మీరు కొందరు ఏం చెప్తారంటే షుగర్ ఉందా మీరు ఇలా వాడండి బీపీ ఉందా ఇలా వాడండి థైరాయిడ్ ఉందో ఇలా వాడండి ఫలానా ఫుడ్ తినండి ఏమీ లేదు నేను మీకు ఏమైనా చెప్తానా సోరాసిస్ ఒకటి బీపీకి ఒకటి థైరాయిడ్ ఫుడ్ ఒకటే ఒకటే దెబ్బ ఒక్క దెబ్బతే అన్ని ఫెక్ట్లో కొంత ఎందుకంటే మూల కారణం ఉంటాయి ఎందుకంటే ఈ రోగాలకునే మూలాన్ని మనం కొడుతున్నాం రోగాలకునే మూలాన్ని కొడుతున్నాం ఇప్పుడు ఈ టేబుల్ ఉంది ఈ టేబుల్ మన శరీరం అనుకుంటుంది దీని కింద ఒక విషవృక్షం ఉంది ఆ విషవృక్షం పేరు ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఇప్పుడు ఇక్కడి నుంచి ఒక కొమ్మ పొడుచుకొచ్చింది ఇది మన శరీరం క్లీన్ గా ఉంది ఒక కొమ్మ ఇలా పొడుచుకొచ్చింది భూమి భద్రపడుతుంది అది దాని పేరు షుగర్ అని పెట్టాడు కొమ్మ ఎక్కడి నుంచి పొడిచుకు వచ్చింది దాని పేరు బీపీ అని పెట్టాం కొమ్మ అక్కడి నుంచి పొడిచి వచ్చింది దాని పీసీఓడి అన్నా థైరాయిడ్ అన్న ఇలా పేర్లు పెడుతున్నా కొమ్మ వచ్చిన కొమ్మలు అందుకే నేను అంట ఆయన షుగర్ ఉంది నాకు లేదు షుగర్ ఉంది బీపీ బయటికి రాదు షుగర్ కొమ్మ బయటకు వచ్చింది బీపీ కొమ్మ బయటకు అంతే మీరు షుగర్ ఉంటే బీపీ ఉన్నట్టే బీపీ ఉంటే థైరాయిడ్ అన్నట్టే లేనట్టు కాదు సమస్య ఏమవుతుంది తెలుసండి ఈ కింద చెట్టుకి ఆహారం ఏంటి ఇన్సులిన్ రిస్టెన్స్ ఆహారం ఏంటి కార్బోహైడ్రేట్ కదా కార్బోహైడ్రేట్ బట్టే కదా ఇన్సులిన్ ఉండేది ఇన్సులిన్ ఉంటే కదా రెసిస్టెన్స్ ఉండేది అంటే దానికి ఆహారం దానికి ఎరువులు నీళ్ళు ఏంటి కార్బోహైడ్రేట్ మీరు కార్బోహైడ్రేట్ చేస్తే మీరు కొమ్మ బయటకు వస్తే దీనికి మీరు షుగర్ వ్యాధి అని పేరు పెట్టారు నిజానికి అది కొమ్మ నిజానికి అది వ్యాధి కాదు కొమ్మ ఈ కొమ్మను కట్ చేస్తారు ఈ కొమ్మను కట్ చేస్తే ఏమవుతుంది రెండు కొమ్మలు వస్తాయి మొదలక ఆహారం నీళ్ళు వేసి కొమ్మ కట్ చేస్తే ఏమవుతుంది రెండు కొమ్మలు వస్తాయి షుగర్ మీకు ఒక టాబ్లెట్ నుంచి రెండు టాబ్లెట్లు లేదు అందుకే వాళ్ళు చాలా జబ్బు అంటున్నారు అది జబ్బు కాదు లక్షణం ఒక కాలు విరిగిందంటే కాలు విరిగి మొక్కలైతే నొప్పి వస్తుంది కాలు విరగడం రోగం నెప్పి రావడం లక్షణం నెప్పి వచ్చింది కదా అని మీరు ఒక ఇంజక్షన్ చేస్తే పెయిన్ కలరో నొప్పి తగ్గుతుంది నొప్పి తగ్గిపోతే రోగం తగ్గిపోయింటా ఏం జరుగుతుంది మా ఇంజక్షన్ దిగడానికి మంట మసాలాన్ని కంటి ఇంకో ఇంజక్షన్ చేస్తారు ఇలా ఒక నాలుగు రోజులు ఇంజక్షన్ చేసిన తర్వాత ఆ ఒక్క ఇంజక్షన్కి ఆ నొప్పిని కంట్రోల్ చేసే శక్తి కోల్పోతుంది అప్పుడు మీరు రెండో చేయాలి అలా ఒక రెండు నెలలు చేసిన తర్వాత దానికి కోల్పోయి మూడు చేయాలి అలా మీరు ఎప్పుడు తగ్గుతుంది ఎన్ని జన్మలు తగ్గుతుంది వంద జనం లేదా మీకు తగ్గద ఎందుకని అది రోగ లక్షణం రోగం కాదు చికిత్స చేయాలంటే మూలాన్ని చేయాలి ఆ మూలం ఏంటి ఆ మూలం కాలు మీరు ఎప్పుడైతే కాలు కట్టు పెట్టారో రోగానికి నిప్పులు పట్టించుకోకుండా ఆటోమేటిక్గా మొదటి రోజు నొప్పి ముక్కు కిటికీ పక్కన ఒక మురుక్కుంట ఏర్పడింది అంటే మురుగుబట్ట కార్పొరేషన్ పైపు లీక్ అయ్యి మురుక్కుంటూ ఏర్పడింది పగిలిపోయి ఏదో పొరపాటున రోజు డ్రైనేజ్ నుంచి లీక్ అయ్యి ఇంటి పక్కన చేరి మురుగు వాసన వస్తుంది సెంటు కొడతా అన్నారు దష్కర్మ లేదా రోజు పైనాడు పెట్టిస్తానంటారు అది బహుకర్మ మీరు తోడతారు పొద్దున్నే మాట జరుపుతారు ఎన్ని జన్మలు తోడతారు మీరు ఎన్నో సెంటు కొడతారు మురుగు రాకుండా ఏం చేయాలి మురుగు వచ్చే మార్గాన్ని పాలి అంటే కార్పొరేషన్ కంప్లైంట్ ఎదవారు పైప్ పైగా ఉంది అని చెప్పి అటు కంప్లైంట్ ఇచ్చి మీరు పైప్ ఆఫీసర్ మురుగు రాయిపోతుంది ఇదే పైచూ ఇది చేయలేక పేలు అవుతున్నారు డాక్టర్కి వచ్చిన దురదృష్టం ఏంటంటే మూలానికి వెళ్ళకూడదు మూలానికి వెళ్ళకుండా లక్షణాలను చికిత్సేస్తారు సమస్య క్రత మీకు వెరి కోసం వేసిన కారణాలు వ్యాధి వచ్చింది అది వచ్చిందని మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళారు డాక్టర్ ఏమంటే వాట్ అంటాడు వాట్ అంటే ఏంటి తగ్గించాలి ముందుకు వచ్చింది తగ్గించాలి వ్యాధులు అంతకుండా ఒక లక్ష యాభై వేలు అవుతుంది అంటాడు సరే లక్ష యాభై వేలు ఇచ్చి మీరు చేస్తారు వెనక్కి వెళ్ళిపోతుంది మూడు నెలల్లో మళ్ళీ బయటకు వచ్చేస్తాయి మళ్ళీ వేల లక్ష యాభై కట్టడం అంటాడు ఎందుకు వచ్చింది కర్మ డాక్టర్ మీరు మొదటిసారి వెళ్ళినప్పుడు క్వశ్చన్ వాట్ డాక్టర్ వెయ్యాల్సిన క్వశ్చన్ వై వై ఎందుకు వచ్చింది ఏ ఆయనకు వచ్చింది వీరికి ఎందుకు వాళ్ళ ఆవిడికి ఎందుకు వాళ్ళ అబ్బాయికి ఎందుకు ఆఫీసు అటెండర్ కందురాలా ఆయన ఎందుకు వచ్చింది ముందు ఫైన్ ద రీజన్ అది వైద్యం అంటే వచ్చినా తగ్గచేమ దీనికి పెడుకోండి పడిందని వెళ్ళారు ముందు తగ్గించడం కాదు వైద్యం అంటే వీరికి ఎందుకు పడింది పుండ్ వాళ్ళ ఆవిడకి ఎందుకు పడ వాళ్ళ అమ్మాయికి ఎందుకు కొడుకు ఎందుకు ఇది కొనుక్కో మొదట ఇది వైద్యం అండి మూలానికి ఎందుకు వచ్చింది వీరి కోసం ఇన్సులిన్ డెస్టెన్స్ వచ్చింది నువ్వు ఇన్సులిన్ డెస్టెన్స్ వచ్చింది ఇన్సులి తగ్గితే ఆటోమేటిక్ గా పోతాయి ఈ లక్షణం తగ్గితే ప్రతి మూడు నెలలు నాలుగు నెలలు లక్ష నుంచి చూస్తాను నీ జన్మ ఇదే రోజు కోరుకునేది చెప్పండి అది మనం ఏం చేస్తామండి ఇక్కడ ఈ షుగర్ వచ్చి పేరు పెట్టి దీని కొమ్మలకి బీ పెయిన్కి అందుకే చచ్చవలసిన మందులు వాడి తగ్గుతుంది ఎప్పుడైతే మనం మొదలు కొడుతున్నామో మొదలు ఇన్సులిన్ టెస్ట్ చేసి ఇన్సులిన్ లేకుండా ద్వారా మొదలు పడతాం కదా అది ఎలా అంటే ఇప్పుడు చెట్టును చంపాలి కనిపించే చెట్టు అయితే చంపేస్తాం గొడ్డ పడతాం ఇన్సులిన్ టెస్ట్ అయితే కనిపించదు దాన్ని ఎలా చంపుతాం అంటే ఇంత పాకుడు చెప్పారు కదా ఏదైతే దానికి ఆహారమో ఆహారాన్ని అందించకపోతే చచ్చిపోతాం ఇప్పుడు ఈ గ్రౌండ్ లో మొక్క పెట్టి పోషిస్తున్నారు చెరుకు సంవత్సరం పాటు ఇప్పుడు దాన్ని చంపేయాలని డెస్టింగ్ వచ్చారు చంపేయాలంటే గొడ్డతో చంపలేరు ఎలా చంపాలి నాలుగు రోజులు నీళ్ళు పోసి వేసి పెడతారు ఆపై అంటారు నీళ్ళు పోయిన ఏం జరుగుతుంది శ్లోగం మొత్తం ఒడికి ఆ తర్వాత ఆకులు స్లోగా కొంచెం కొంచెం రావటం అలా మొత్తం రాలిపోయి కాడ ఎండిపోయి స్లోగ కింద కంటే జీవన కంటే చచ్చిపోతే అప్పుడు ఏం చేసినా అది ఒక నెల రోజులకి ఆయన అలా చెప్పిన ఇన్స్ట్రక్షన్ ఇచ్చిన నెల రోజులకి ఆకులన్నీ రాలి ఒడిపోయిన స్టేజ్ ఎన్నికి రాలిపోతాయి ఆ స్టేజ్లో రెండు గట్టిపోసారండి ఏమవుతుంది జంబులు వేసుకోండి ఈ మధ్యలో పర్వ మధ్యాలను తెలుసండి ఇటు వైద్యం చెట్టుని చంపాలి రోజు ఎన్ని పోసేవా రెండు బకెట్లు నీళ్ళు ఒక బకెట్ పోయి ఒక బకెట్ పోయి బతుకుతుందా ఒక బకెట్ పోయి రోజు ఎరువు ఎంత వేస్తున్నాం రెండు బస్తాలు వేస్తున్నాను అండి సంవత్సరానికి ఒక బస్తా ఇది మధ్యలో కూడా కావచ్చు వీళ్ళ మీరు ఎరువు నీళ్ళు వేస్తే అది సస్తుందా దాన్ని చంపాలంటే ఏం చేయాలి ఇంత కూడా అందపడతాడు అర్థమైందండి అందుకే సైన్స్ అర్థమవుతుంది మీకు ఎంత మనం ఇంకా చాలా ఉందని చెప్తే మీకు ఎంతవరకు పర్పొస్తాను అంతవరకు చెప్తాను నేను ఇలా సైన్స్ చెప్పడం మొదలపడితే సైన్స్లో చెప్తే నేను పన్నెండు గంటలు చెప్పాలి ఇప్పటి నుంచి మీకు ఎన్ను ఆయన మీరు వెళ్ళారు నేను చెప్పడం సాధ్యపడింది వాళ్ళు చెప్తున్నాను ఒక్కసారి ఒకరు చెప్తాను ప్రజలకు అర్థమైంది ఏదే లేదండి ఇందులో ఎక్స్ప్లెయిన్ చేసి మీరు ఎన్నాళ్ళు మీకు షుగర్ అంటే ఏంటో అర్పడారు ఇవాళ మీకు అర్థమైంది కదా షుగర్ ఎందుకు అనిపిస్తుంది అర్థమేం కదా సెల్ మీరు కూడిపోయి